ఆగస్టు ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని పన్నెండు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ స్పెషల్గా thanks. అలాగే నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. అనంతపురం స్టాక్ చూసుకుంటే ఈరోజు తగ్గింది. ఈరోజు టోటల్గా రెండు లక్షల ముప్పై వేల క్రేట్లు అనంతపురం మార్కెట్లోకి వచ్చాయి. ఇదే డేట్కి ఇంతకు ముందు సంవత్సరం చూసుకుంటే ఒక లక్ష ఎనభై వేల క్రేట్లు అయితే వచ్చాయి. ఇక నిన్న రెండు లక్షల యాభై వేల క్రేట్లు, ఈరోజు రెండు లక్షల ముప్పై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఈరోజు ధర అయితే తగ్గింది. ఇక్కడ మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే పలికింది. ఒకటో రకం కాయలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ప్రారంభమై నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక అనంతపురం మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందలు టాప్ రేట్ పడింది. Anantapuram top rate six hundred rupees.